హలో అండి, ఇప్పుడే నాకు ఒక పార్సిల్ వచ్చింది. నా చిన్నతనాన్ని గుర్తు చేసే కొన్ని మెమొరీస్ని మీకు కూడా చూపించబోతున్నాను. ఇప్పుడు ఆ పార్సిల్ ఏంటో చూద్దాం. Let's go to video. దీన్ని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, unboxing చేస్తున్నాను, చూడండి. హే, ఫస్ట్ పేపర్స్ పెట్టారు ఎందుకు? ఓ my God, చూడాలని ఉందా? టడాన్ టడాన్, ఇవి గుర్తున్నాయా? ఐస్ క్రీమ్స్, చిన్నతనంలో మన కోన్స్, 90s kids వారందరికీ చాలా ఇష్టమైన ఫుడ్. వావ్, ఈ కోన్ ఎలా ఉంటుందంటే మీకు కట్ చేసి చూపిస్తా.
అన్ని కట్ చేస్తావు ఇప్పుడు.
ఇదిగో ఇలా ఉంటుంది. దీంట్లో క్రీమ్ ఉంటుంది. 90s kids అందరికీ బాగా తెలుసు, గుర్తుందా ఇది? ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్, ఇవి గుర్తున్నాయా? పిప్పరవంటి బిళ్ళలు చాలా చాలా బాగుంటాయి. సోడా బిళ్ళలు అని కూడా అంటారు కొందరు. ఇవి బాగుంటాయండి నిజంగానే, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈ కాలంలో పిల్లలు కొంచెం పోలో పోలో అని పిలుచుకుంటూ ఉంటారు కదా, కానీ ఆ టేస్ట్ కన్నా ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. గుర్తుందా లేదా మీరే చెప్పాలి. ఇవిగోండి పిప్పరవంటి బిళ్ళలు.
భలే ఉంది ఇదేదో.
ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు పిల్లలకి, అంటే మా పిల్లలకి చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అస్సలైన ఐటమ్. ఈ ఐటమ్ చాలా చాలా బాగుంటుంది. పర్టిక్యులర్గా మా పిల్లలు ఎందుకో అట్రాక్ట్ అవ్వి ఈ ఐటమ్ బుక్ చేశారు. చాలా బాగుంది. అదేంటో తెలుసా? మనకి దీంట్లోనే రకరకాల బొమ్మలు వచ్చాయి. ఈ బొమ్మలతో చాలా హ్యాపీగా ఫీల్ అవ్వేవాళ్ళం, అవునా కదా? ఇదిగో ఇది కొంగ, ఇది చిలక, ఇదిగో ఏనుగు. చూసారా? ఇలా ఎన్నో బొమ్మలు వచ్చి ఇవి చూస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కదా మనం. మా పిల్లలు అప్పుడే నోరు ఊరిపోతుంది. <laughs> నెక్స్ట్ ఐటమ్, పచ్చిమిర్చి, మిర్చి పుల్లలు. ఇవి కూడా చాలా బాగుండేవి కదా. ఇవి కూడా తెలుసా? ఎలా ఉన్నాయి చెప్పండి పిల్లలు?
బాగున్నాయి.
బాగున్నాయా?
మ్మ్.
హ్మ్.
పేట చీపుల్లలా?
చూడు, పచ్చిమిర్చిలా ఎండుమిర్చిలా ఉంటాయి ఇవి.
మ్మ్.
కానీ ఈ బొమ్మలు కూడా చాలా అప్పట్లోనే ఎంతో అందంగా డిజైన్ చేశారు.
మ్మ్.
నెక్స్ట్ ఐటమ్ చింతపండు. తెలుసు కదండి అందరికీ, చింతపండు మన ఫేవరెట్ అనమాట. కొత్తగా వచ్చిన టైంలో మా ఊర్లో చంటమ్మ కొట్టు ఉండేదండి. చాలా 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 ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడానే అప్పట్లో ఎంత ఉండేయో మీకు తెలుసు కదా. ఒక్కొక్కటి 25 పైసా, లేకపోతే 50 పైసా, పావులా అర్ధ రూపాయి అంతే కదా.
అంతేనా? హాఫ్ రూపీ?
అంతే, చాలా తక్కువ. ఎన్ని ఐటమ్స్ అప్పుడు ఎంతకు వచ్చి అనుకుంటున్నావు, చాలా తక్కువగా ఉండేది రేటు. ఇది ఒక అర్ధ రూపాయి ఎంతో ఉండేది, అంటే రూపాయిలో సగం. దీన్ని ఓపెన్ చేద్దాం ఇప్పుడు.
చాలా ప్యాకింగ్ ఎక్కువ వేసారు దీనికి.
ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను నేను. ఇది ఏంటా అనుకుంటారు, చింతపండు, కారం, జీలకర్ర నూరి పెడతారు. ఇది చింతపండు పుల్లలు అని చెప్పేసేసి అప్పట్లో చాలా ఇష్టంగా తినేవాళ్ళం మనం అయితే. 90s kids ఎవరైనా చూస్తే అప్పట్లో చాలా ఇష్టంగా ఉండేది ఇది. కొంచెం తించొస్తాను. Wow wow, beauty, very taste. నారింజ మిఠాయి, నారింజ మిఠాయి ఇప్పటికే కూడా ఉన్నాయిలే, పిల్లలందరికీ తెలుసు. కానీ అప్పట్లో ఇది ఎంత ఉండేది మాకు, ఒక్కొక్కటి పావలా అలా ఉండేది, లేకపోతే అర్ధ రూపాయికి 4 అలా ఉండేవి.
అబ్బో!
రూపాయి ఇస్తే 8 ఇచ్చేవారు ఇటువంటి ఫస్ట్లో.
1 రూపీకి 8ఆ?
తర్వాత తర్వాత రూపాయి ఇస్తే 8 ఇచ్చేవారు. తర్వాత తర్వాత కొంచెం రేట్ పెంచారనమాట. మా చంటమ్మ కొట్టు తెలుసు కదా మీకు, మా స్కూల్ దగ్గరే ఉండేది. ఏంటంటే గోల్డ్ కాయిన్స్ చాక్లెట్. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. అప్పట్లో చాలా చాలా ఏదో బంగారం. ఇది చూడండి, ఇది 2 రూపీస్ కాయిన్ అంట, ఎంత పెద్దది ఉంది ఇది. 2 రూపీస్ బొమ్మ వేసేసారు ఇక్కడ. గోల్డ్ కాయిన్స్, ఇందులో చాక్లెట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చక్రం ఇచ్చ.
ఈ చక్రం ఏంటి మమ్మీ ఇలా ఉంది?
ఇవి అప్పట్లోని చాలా ఒక ఆట వస్తువు, తినే వస్తువు రెండు కలిపి ఉండేవి ఇవి.
ఏది ఎలా ఆడాలి దీంతో?
అవునా, చెప్తాను చూడండి. ఇలా ఉందా?
హ్మ్.
దీన్ని ఇలా పెట్టి ఇలా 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 తిప్పితే చూసావా?
మ్మ్.
హ్మ్.
భలే ఉంది. ఇది కూడా పోలో టైపేనా?
అవును, ఇది కూడా పోలో టైపే. కానీ ఒకప్పుడు ఇది ఒక ఆట వస్తువు కింద చాలా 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 బాగుండేది. ప్రతి ఒక్క వారి చేతిలోను కూడా ఇది ఉండేదన్నమాట. చాలా బాగుంది చూడండి.
ఓ.
Next item mango chocolates. ఇవి ఎక్కువగా మేమైతే ఎక్కువ ఎప్పుడు వాడేవాళ్ళం అంటే జనవరి 1 గ్రీటింగ్స్ పంచుకునేవాళ్ళం కదా, గ్రీటింగ్ల పండగ. అప్పుడు మాత్రం చాలా వాడేవాళ్ళం ఇలాంటివన్నీ. అదే స్పెషల్ అనమాట. అప్పుడు చిన్న చిన్న చాక్లెట్లు అప్పటి వరకు తిని ఇది స్పెషల్గా ఉంటే ఈ చాక్లెట్లు మాత్రమే పెట్టించేవాళ్ళు మేమైతే. చూసావా ఎలా ఉన్నాయో? ఇప్పుడు కూడా ఉన్నట్టున్నాయి ఈ చాక్లెట్స్.
ఆ, ఉన్నాయి.
ఇవేంటి?
వాచెస్లా ఉన్నాయి ఇవి.
వాచెస్. ఇప్పుడు కూడా ఉన్నట్టున్నాయి కదా ఇవి.
ఇప్పుడు లేవు.
ఇప్పుడు లేవా?
ఇప్పుడు లేవు. మా చిన్నప్పుడు ఉండేవి.
ఇప్పుడు లేనట్టున్నాయి ఇవి. ఇవి కూడా ఒక చాక్లెట్ లాంటి. ఇవి కూడా చాలా సరదాగా ఉండి. కానీ ఇవన్నీ చాక్లెట్లే అనుకుంటాం మనం. ఇవి ఎప్పుడో ఒకసారి తినేవాళ్ళు మేమైతేని. మా పెద్దవాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు, నానమ్మలు తాతమ్మలు అందరూ డబ్బులు ఇచ్చినప్పుడు. ఎక్కువ చాక్లెట్లు తినకూడదు తెలుసా?
మ్మ్.
ఇప్పుడన్నా అంతే, ఎక్కువగా చాక్లెట్స్ తినకూడదు. ఇవి హార్లిక్స్ బిస్కెట్, హార్లిక్స్ చాక్లెట్ అనమాట, బిస్కెట్ కూడా కాదు. మంచి హార్లిక్స్ టేస్ట్ వస్తాయి నిజంగా. వావ్, చూసి ఎన్ని రోజులు అయిపోయిందో.
ఇవి పాలలో కూడా వేసుకోవచ్చా?
చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అయితే. అప్పట్లో ఇవి ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు మేము బాగా. ఎలా ఉంది టేస్ట్?
చాలా బావుంది.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కూడా చూసారా మీరు ఎప్పుడన్నానే?
లేదు, చూడలేదు.
చూడలేదు కదా. చాలా టేస్ట్. అప్పట్లో ఫుడ్డు రియల్లీ చెప్పాలంటే ఇప్పుడు అంతా కల్తీ కింద ఉంటుంది. అందుకే మీకు బయట పెట్టడానికి భయం వేస్తుంది. కానీ అప్పుడు అటువంటి ఇది ఏం ఉండేది కాదు. చాలా చాలా టేస్ట్గా ఉండేది అనమాట.
ఓ.
ఇదేంటో తెలుసా?
సిగరెటా?
<laughs> సిగరెట్. సిగరెట్ కాలుతారా? <laughs> సిగరెట్ కాదు, ఇట్లా ఉంది ఇది సిగరెట్ చాక్లెట్. చూసావా ఎట్లా ఉందో ఇది? రియల్
అది కూడా ఒక చాక్లెటేనా?
Cigarette chocolate. కానీ ఇవి ఎక్కువగా తినేవాళ్ళం కాదులే మేము, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
సరదా అనమాట. తీసుకుంటే సరదాగా ఉండేది. ఇప్పుడు నా ఫేవరెట్, నాకెంతో ఇష్టమైన ఒక్క ఐటెం ఉంది, అది చూపిస్తాను. టడాన్ టడాన్, చూసా?
ఏంటిది?
ఇది అప్పట్లోని
దీని మీద రాసింది గురిచేలనా?
అందరం కలిపి ఇది ఒక ఆట కూడానే తెలుసా? ఎలాగ తెలుసా మీకు?
తెలీదు.
చూపిస్తా చూడే మీకు. ఇట్లా చూస్తే మీకు ఎవరు కనిపిస్తున్నారు?
ఆ!
తాత.
ఓ మెన్‌లా ఉన్నారు.
మెన్ కదా, అంటే ఒక తాతగారు ఆ టైప్లో ఉన్నారు.
హ్మ్.
మీకు మ్యాజిక్ చూపిస్తున్నా. ఇట్లా చూస్తే ఎలా కనిపిస్తుంది?
ఓ my గాడ్, తాత, మామ సారీ,
ఆ! మామ.
మామలా అన్నారు కదా. మేము దీన్ని తాత మామ ఒక్కపొడి అనేవాళ్ళు. ఒక్కపొడి అంటే ఇందులోని జీలకర్ర ఇవన్నీ వేసి ఉండేది, చాలా హెల్తీగా ఉంటుంది అనమాట ఇది. అది తీసుకునేవాళ్ళు అనమాట.
మమ్మీ డాడీయా?
Mummy daddy. ఇప్పుడు బయట చెప్తున్నారు కదా, కానీ మమ్మీ డాడీ కాదు, మేము తాత మామ అనేవాళ్ళు.
హ్మ్.
చాలా చాలా సిల్లీగా ఉంటుంది. ఇట్లా గడ్డ ఉంటుంది, మళ్ళీ పైకి వచ్చినప్పటికి మామకి జుట్టు ఉంటుంది. ఇట్లా ఎలా అప్పట్లో ఎలా తయారు చేశారో కదా, నిజంగానే రియల్లీ గ్రేట్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలాంటి ఫుడ్ నిజంగా కనిపించదు.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు 13 ఐటమ్స్ వచ్చినాయి. ఇవి నేను బ్యాక్ టు the 90s అనే .com నుంచి, వెబ్సైట్ నుంచి బుక్ చేసుకున్నాను. నిజం చెప్తున్నాను, ఇది బుక్ చేశాను కానీ ఆన్లైన్ పేమెంట్ అనమాట. వస్తుందా రాదా, వస్తుందా రాదా అనుకున్నాను. నిజంగానే చాలా 1 వీక్ పట్టింది నాకు చేరడానికి, మా అడ్రస్కి చేరడానికి. పోస్ట్ బాక్స్ ద్వారా, పోస్ట్ ఆఫీస్ ద్వారా వచ్చిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ చూసినప్పటికీ నాకు చాలా ఆనందం కలిగింది నిజంగా. ఇలా 13 ఐటమ్స్ వచ్చినాయి. 206 rupees and 60 rupees charges పడ్డాయి. 60 రూపాయలు ఛార్జెస్, అంటే 266. 266 పడినా కూడా ఇవన్నీ నేను అప్పట్లో ఇలా ఉండి అని పిల్లలకి చూపించడానికి నేను తీసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. గత రోజులు నిజంగా మళ్ళీ గుర్తొచ్చినాయి అనమాట. వావ్, మా ఫ్రెండ్స్ కూడా గుర్తొస్తున్నారు, మా మామ దగ్గర తీసుకున్న డబ్బులు గుర్తొస్తున్నాయి, చంటమ్మ కొట్టు గుర్తొస్తుంది, మా స్కూలు అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. ఏంటో మళ్ళీ ఆ రోజులు రావు కూడానే. పిల్లలకి చెప్తే చాలా ఆశ్చర్యంగా ఉంటున్నారు ఇప్పుడు పిల్లలు. కానీ అప్పుడు మాత్రం ఎలా ఉండేదంటే చాలా చాలా బాగుండేది. 90sలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది కదా.
ఈ ఐటమ్స్ ఒకవేళ మీకు కావాలి అంటే బ్యాక్ టు the 90s అని చెప్పేసి వెబ్సైట్ సెర్చ్ చేస్తే అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, నెంబర్స్ బిస్కెట్స్, ఏనుగు బిస్కెట్స్ అవన్నీ ఉన్నాయి. నేను అవన్నీ తీసుకోలేదు, ఏమో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇంకా తీసుకుంటాను. చాలా చాలా బాగున్నాయి నాకైతే. కానీ ఒకేసారి పెట్టొద్దు, పిల్లలకి ఒకేసారి తినమని పెట్టొద్దు.
దీని లింక్.
అంటే ఎక్కువగా పెట్టనవసరం లేదు, జస్ట్ చూపించడానికి మాత్రమే తీసాను నేను. దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. పిల్లలకే అప్పుడు రోజులు గుర్తు చేయాలి, ఇలా ఉండేదని చెప్పడానికి మాత్రమే నేను తీసుకున్నాను. ఇవన్నీ ఎక్కువగా పెట్టను నేనైతే, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఏమో ఇప్పుడు పిల్లలకి పడుతుందో పడదో కూడా తెలియదు కదా. నేనైతే తినేస్తా. <laughs> Thank you back to 90s. చాలా చాలా మంచి మెమొరీ మాకు అందించారు. చాలా చాలా thanks. Please అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మాకు సపోర్ట్గా ఉంటారని అనుకుంటున్నాం. ఎంతోమందికి మీరు సపోర్ట్గా నిలిచారు కదా, ప్లీజ్ మాకు కూడా సపోర్ట్గా ఉంటారని మేము అనుకుంటున్నాము. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.